సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు మా తల్లి సమానులైన ఈ శ్రీ లక్ష్మి గారు. అమ్మగారి గురించి ఆ ఆగిరిపల్లి విజయవాడ ప్రాంతంలో తెలియని వారు ఉండరు. కాబట్టి అమ్మగారి కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రార్థించిన తర్వాత అమ్మగారికి దేవుడిచ్చిన తలాంతుని ఒక పాట రూపంలో వినండి. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, తల్లిగారు శ్రీ లక్ష్మి గారు అమ్మగారిని మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఇచ్చిన తలాంతుని దీవించండి, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఈ దినం ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అమ్మగారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి తను కోరుకున్నది, తను ప్రార్థిస్తున్నది నెరవేర్చమని, తనకిచ్చిన తలాంతు, పాటల తలాంతుని బట్టి మీరు మహిమ పొందుకునే విధంగా జరిగించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ పాటను వినండి, దేవుడు మహిమపరిచే విధంగా దేవుడు మహిమ పొందుకును గాక. ఆమేన్.
రక్షణ శాశ్వతం, పరలోకము శాశ్వతం. రక్షణ శాశ్వతం, పరలోకము శాశ్వతం. నరకము కూడా శాశ్వతమే సోదరా, నరకము కూడా శాశ్వతమే సోదరి. ఏది కావాలి నీకు? నిర్ణయం నీదేగా. ఏది కావాలి నీకు? నిర్ణయం నీదేగా. రక్షణ శాశ్వతం, పరలోకము శాశ్వతం.
ఈరోజు మనం ధ్యానించేది సిలువపై యేసు పలికిన చివరి మాటలు. ఈ చివరి మాటలు చాలామంది జీవితాలు ఎంతో ప్రాముఖ్యమైన పాత్రలు ఈ చివరి మాటలు పోషిస్తూ ఉంటాయి. నా వ్యక్తిగత జీవితంలో నేను చెప్పాలి అని అంటే, మా తండ్రి గారి గురించి నేను చెప్పాలి అని అంటే, వారి చివరి మాటలు నాతోనేమి మాట్లాడలేదు, కానీ నన్ను పిలిచి ఆయన చేతులు నేను పట్టుకున్నప్పుడు ఆయన చెయ్యి నన్ను గట్టిగా పట్టుకుంటాము. నా జీవితంలో నేను దేవుడి సన్నిధిలోకి వెళ్ళే వరకు నేను మరవలేను. ఆ చెయ్యి పట్టుకుంటంలోనే ఆయన చెప్పిన ఆయన చెప్పకుండానే అనేక మాటలు నా పట్ల ఆయన చెప్పినట్టు నాకు అనిపించింది. మా తండ్రి మా తల్లి గారికి చెప్పిన చివరి మాట, మా తండ్రి గారిని నేను హాస్పిటల్ తీసుకెళ్లే సమయంలో ఎప్పుడైతే మా మమ్మీ ఎదురు వచ్చి అన్నది, ఏవండి టిఫిన్ తినేసి వెళ్ళండి అని అన్నది మా అమ్మగారు. మా అమ్మగారు ఆ మాట అన్నప్పుడు మా తండ్రి గారు అన్న మాట, మా అమ్మగారిని మా తండ్రి గారు, మా అమ్మగారి పేరు కృపావరము, ఆ కృపి ఒక గంటలో వచ్చి నేను మళ్ళీ టిఫిన్ తింటాను అని అన్నారు. కానీ మా నాన్నగారు తిరిగి రాలేదు. మా అమ్మగారికి ఉన్న చివరి మాట ఆయన తిరిగి వస్తానని అన్న మాటనే మా అమ్మగారికి గుర్తు. నాకు ఉన్న చివరి ఆ గుర్తు మా నాన్నగారు చెయ్యి నా చేతిలో పట్టుకోవడము. కాబట్టి అనేక మంది చివరి మాటలు మన జీవితాల్లో ఎంతగానో ఉండిపోతాయి. కానీ చరిత్రని తిరిగి రాసే, లేకపోతే చరిత్రలో మానవుని కాపాడి మానవుణ్ణి విమోచించే విధంగా, మానవుడి జీవితాలని మార్చే విధంగా, మానవుడు ఒక ఆలోచించజేసే విధంగా, మానవుడి యొక్క పరిశుద్ధత మార్గంలో నడిచే విధంగా పలికిన చివరి మాటలు ఎవరైనా పలికారు అని అంటే అది మన ప్రియమైన యేసు ప్రభువారు పలికారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఎప్పుడైతే మనం సిలువ ధ్యానాలు మనం చేస్తుంటామో, సిలువ గురించి మనం ప్రాముఖ్యంగా గమనిస్తే సిలువ మన జీవితంలో ఇద్దరు వ్యక్తులని సిలువ మన జీవితాల్లో చూపెడుతూ ఉంటుంది. ఒకటి, ఎవరైతే సిలువ దగ్గర ఉంటారో, ఎవరైతే సిలువ దగ్గరకు వచ్చి వారి జీవితంలో పశ్చాత్తాప అనుభవం కలిగి క్రీస్తు మన పాపాల నిమిత్తం సిలువపై మరణించారు అనేది మనం నమ్ముతాము. నమ్మితే మనం నిత్య జీవితాన్ని మనం పొందుకుంటాం. ఎవరైతే సిలువ దగ్గర వచ్చినప్పటికీ క్రీస్తుని తిరస్కరించి ఆయన బలియాగంగా అర్పించబడ్డారు అనేది నమ్మకుండా జీవిస్తారో వారు నిత్య నరకానికి వారు నడిపింపబడతారు అనేది మనం గమనించాలి. ఈరోజు మనం ఏ కోవలో ఉన్నాము అనేది చాలా వ్యక్తిగతంగా, చాలా క్షుణ్ణంగా మీలో మీరు ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం పరీక్షించుకోవాలి. దేనికి మనం సందేహిస్తున్నాం, దేని కొరకు మనం ఆలోచిస్తున్నాం? మనం సిలువ గురించి ఎన్నో వాక్యాలు మనం విన్నాం, 7 మాటలు మనం చిన్ననాటి నుంచి వింటూ వస్తున్నాం. కానీ ఈ సిలువ మన జీవితాన్ని ఎంత గొప్పగా మార్చేది. ఈ సిలువని నమ్ముకొని, ఈ సిలువపై ఉన్న యేసు ప్రభువారి బలియాగాన్ని మనం నమ్ముకొని మనం జీవిస్తే, మన పాపాన్ని మనం వదులుకొని పరిశుద్ధ మార్గంలో మనం జీవిస్తే మనం నిత్య జీవితాన్ని మనం పొందుకుంటాము అనేది గ్రహించాలి. సిలువ వేయడం అనేది రోమా సామ్రాజ్యంలో మనం గమనిస్తే సిలువ వేయడము అనేది అది సాధారణమైన ప్రక్రియ, సాధారణమైన ప్రక్రియ. బైబిల్ జ్ఞానుల పరంగా చెప్పే మాట ఏంటిది అని అనగా, యేసు ప్రభువారిని సిలువ వేసే ముందు సుమారుగా 30,000 మందిని సిలువ వేశారు. సుమారుగా 30,000 మందిని సిలువ వేసి ఉన్నారు. కానీ ఏ సిలువపై అయితే యేసు ప్రభువారు వేలాడ్చబడ్డారో, where on the cross which Jesus was crucified, that cross became a special cross in our lives అనేది మన జీవితాల్లో గ్రహించుకోవాలి. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ మన జీవితాల్లో గ్రహించుకోవాలి. సిలువ స్టిక్కర్స్ పెట్టుకోవడం, సిలువ టాటూలు వేసుకోవడం, సిలువ ఈ విధంగా మనం వాడుకోవడం, మంగళసూత్రాల మీద పెట్టుకోవడం, దానికంటే ముందుగా సిలువ యొక్క ప్రాముఖ్యతను మన జీవితాల్లో మనం గ్రహించాలి అనేది మనం గమనించాలి. సిలువ అనగానే మన పాపాల్ని మోసిన యేసు ప్రభువారు, మన పాపాల భారాన్ని మోసిన యేసు ప్రభువారు, మన పాపాల్ని బట్టి చనిపోయిన యేసు ప్రభువారు అని ఒకవైపుగా మనం ఆలోచిస్తుంటే, ఆ సిలువ వైపై ఏలాడడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, ఆయనకి మన పట్ల ఉన్న ప్రేమ అనేది మనం గ్రహించాలి. It is the love that made him hang on the cross for us అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో ఆలోచిస్తే, ఈ క్రాస్ అనే దగ్గర మన జీవితాలు గమనిస్తే, ఇది రోమా సామ్రాజ్యంలో ఉన్న వారికి ఇది పెట్టలేదు. ఈ క్రాస్ అనేది, ఈ సిలువ అనేది ఎవరైతే భయంకరమైన తప్పులు చేస్తారో, ఒక భయంకరమైన పాపాలు చేస్తారో అలాంటి వారి కొరకు ఈ సిలువ అనేది తయారు చేయబడింది అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని గ్రహిస్తే, God did his best. God did his best at the cross. Man did his worst at the cross. దేవుడు తన శ్రేష్టమైనది, ఎంతో మంచి పని ఆ సిలువ దగ్గర చేశారు. ఆయన మానవ లోకం, మానవ జాతి ఉన్నదంతా పాపాన్ని వారు భరించారు. కానీ మనిషి తను చేయరానిదంతా ఆ సిలువ దగ్గర యేసయ్య మీద చేశారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మన జీవితాల్లో మన చేసిన తప్పులకి మనం శిక్ష అనుభవించడం ఎంతో సాధారణమైనది. మన చేసిన తప్పులు, మనం చేసిన అప్పుల భారము మనము మోయడం చాలా సాధారణమైన పని. కానీ ఇతరులు చేసిన అప్పుల భారము, ఇతరులు చేసిన తప్పుకి శిక్ష మనము అనుభవించాలంటే చాలా కష్టమైన పని అనేది మనం గ్రహించాలి. ఈరోజు యేసు ప్రభువారు పాపమెరగని యేసయ్య ఆ సిలువ బలియాగంగా అవ్వడానికి ఒక ప్రాముఖ్యమైన కారణము మన పాపాల్ని ఆయన భరించారు, మోసారు. ఆయన ఏ పాపం ఎరగలేదు. He was carrying the sins of this world and the mankind అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు ఆ సిలువపై బలియాగమైన యేసు ప్రభు వారి జీవితాన్ని చూసి ఆయన చూపెట్టిన ప్రేమనికి మన జీవితాల్లో మనం విలువ ఇచ్చి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించాలి. యేసు ప్రభు వారు ఏమి అనుభవించారు, సిలువపై ఏమి అనుభవించారు? అనేక మూవీస్ మనం చూస్తుండొచ్చు, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ కానీ, the chosen కానీ, ఫలానా ఫలానా అవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ మూవీస్లో చూపెట్టింది చాలా తక్కువ. ఆ మూవీస్లో చూపెట్టింది చాలా తక్కువ. బైబిల్ జ్ఞానులు అనే మాట ఏంటిదంటే, యేసు ప్రభువారు అనుభవించింది సుమారుగా 1000 మరణాలకి సమానంగా ఉన్నదానికి అన్ని శ్రమలు వారు అక్కడ అనుభవించారు అనే మాట బైబిల్ జ్ఞానులు. It was equal to 1000 people's death what he has bore on the cross అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో అంత భయంకరమైన మరణాన్ని, ఒక నరకయాతనాన్ని సామాన్యంగా మనం ప్రార్థనలో చెబుతుంటాం, లేకపోతే ఇలా బోధలు చేసినప్పుడు నరకాన్ని అనుభవించారని చెప్తుంటాం. కానీ జనరల్గా యేసు ప్రభువారు ఎంత భయంకరమైన మరణాన్ని అనుభవించారు అనే దాన్ని వివరించాలంటే నరకంలో ఉన్నవారే చెప్పగలుగుతారు. అంత భయంకరమైన మరణాన్ని యేసు ప్రభువారు వారు అనుభవించారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో సిలువ రెండు భాగాలుగా చేయబడింది. ఒకటి, పశ్చాత్తాప పొంది నమ్మిన వారు నిత్య జీవితం పొందుతారు. ఒకరు the one who have repented and trusted in the sacrificial death, for God has died on the cross for our sins అనేది ఆ రిపెంటెన్స్ ఉంటే నిత్య జీవితాన్ని పొందుకుంటాం నమ్ముకొని మనం జీవిస్తే. If we reject the sacrificial death, we are into the eternal hell అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు మనం ఏ కోవలో ఉన్నామనేది ఒక్కసారి, are we repented Christians, are we rejected Christians అనేది మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి నాతో పాటు లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు, తండ్రి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించమన్న.
క్షమించమని చెప్పెను.
క్షమాపణ మీ అందరికీ తెలుసు. క్షమాపణ అనేది యూదుల ఆచారపరంగా గమనిస్తే క్షమాపణ అనేది ఆ కాలంలో 3 మార్లు ఇచ్చేవారంట. 4వ మార్లు వారు ఏదైనా చేస్తే వారు క్షమించేవారు కాదంట. కానీ ఇక్కడ మన జీవితాల్లో గమనిస్తే యేసు ప్రభు వారు క్షమాపణ అనే మాట అన్నట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం. యేసు వీరేమి చెయ్యుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అనే మాట అనడము ఎంత సులభము, ఎంత కష్టం అనేది మన జీవితాల్లో ఇక్కడ ఉన్న వారి అందరికీ తెలుసు. యేసు అన్న మాటలో ప్రాముఖ్యంగా ఒక్కసారి మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం.
కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపనిమ్ము.
నా తండ్రి, సాధ్యమైతే, ఈ మాట గమనించాలి. ఇక్కడ ఉన్న మాట సాధ్యమైతే అనే మాట ఇక్కడ మనం గమనించాలి. సాధ్యమైతే, if it is possible అనే మాట, సాధ్యమైతే ఈ గిన్నె నా నుంచి తొలగించుము అనే మాట అక్కడ రాయబడింది. కానీ క్షమాపణ అనే దగ్గరికి మనం వచ్చే వరకు గాడ్ did not say సాధ్యమైతే వారిని క్షమించండి అనే మాట దేవుడు అనలేదు. He did not say if it is possible forgive them అనే మాట అక్కడ అనలేదు. కాబట్టి ఈరోజు క్షమాపణ గురించి మనం తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటిదనగా, forgiveness is not an option అనేది మన జీవితాల్లో గమనించాలి. మనం క్షమిస్తాము, నచ్చినట్టు క్షమిస్తాము, అవసరాన్ని బట్టి క్షమిస్తాము, లేకపోతే నేను క్షమించను అనే మాట క్రైస్తవుడు, విశ్వాసులు, రక్షణ పొందిన క్రైస్తవులు అనడానికి వీలు లేదు. Forgiveness is not an option. We have to forgive the people because we are forgiven people అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎన్నో మార్లు మీరు ఫర్గివ్నెస్ గురించి విని ఉండొచ్చు. ఈ మాట మీరు ప్రాముఖ్యంగా గమనించవలసింది ఏంటనగా, forgiveness is the healing power of God అనేది గమనించాలి. క్షమాపణ అనేది దేవుని యొక్క స్వస్థ శక్తి కలిగినది అనేది మనం గమనించాలి. ఏ విధంగా మనం క్షమించాలి? ముందుగా క్షమాపణ అనేది మన జీవితాల్లో మనల్ని మనం క్షమించుకునే విధంగా మనం జీవించాలి. ఆ క్షమాపణ మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాలు, మనం చేసిన మోసాలు, మనం గాయపరిచిన దానిలో మనం ఒక అపరాధ భావంలో మనం జీవిస్తూ ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు, when we are living a guilty life, ఒక గిల్టీ లైఫ్లో మనం జీవిస్తున్నప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి మనం క్షమాపణ అడగాలి అనేది మనం గమనించాలి. క్షమించే దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహిస్తే God will definitely forgive us. నేను పునరుద్ధాన సువార్తలో చెప్పేటప్పుడు, ఈస్టర్ సందేశాలు నేను చెప్పేటప్పుడు, పునరుద్ధానంలో ఇస్కరియోతు యూదా కోల్పోయినది ఏంటిదనగా, మొట్టమొదటిది ఇస్కరియోతు యూదా కోల్పోయింది ఏంటిదనగా దేవుని యొక్క క్షమాపణను ఆయన కోల్పోయాడు. ఈ మాట వినకుండానే ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు మనము గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాల్లో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు we feel guilty, we feel guilty. కొన్నిమార్లు మనం చేసిన తప్పులు, కొన్నిసార్లు మనం ఎదిరించి చేసిన తప్పుల్ని బట్టి, కొన్నిసార్లు మనం మోసాలు చేసిన బట్టి, ఇంట్లో ఉన్న వారి కళ్ళు కప్పి మనం చేసిన తప్పులను బట్టి we feel guilty. ఈ సంఘంలో ఈరోజు మనం కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు will convict us. మన జీవితాల్లో Holy Spirit will convict us. నువ్వు చేసింది తప్పు అని మన హృదయంలో పలికినప్పుడు మన జీవితాల్లో దేవుణ్ణి క్షమాపణ అడిగే విధంగా మనం జీవితాల్లో జీవించాలి. ఎందుకనగా forgiveness is the healing power of God and forgiveness is not an option అనేది మన జీవితాల్లో గ్రహించాలి. యేసు ప్రభు వారు ఈ మాట అనడానికి ఎవరిని అంటున్నారు యేసు ప్రభు వారు? He was not calling it only for Roman soldiers. ఈ మాట, ఈ ప్రార్థన, యేసు ప్రభు వారు చేస్తున్న ఈ ప్రార్థన కేవలం రోమీ సైనికుల కొరకే కాదు. ఎవరైతే యేసు ప్రభు వారిపై ఉమ్ము వేశారు, ఎవరైతే యేసు ప్రభు వారిని పిడిగుద్దులు గుద్దారు, ఎవరైతే ఈరోజు ఇక్కడ ఉన్న వారికి కూడా యేసు ప్రభు వారు అంటున్న మాట, మనం చేస్తున్న పాపాలలో, మనం చేస్తున్న తప్పులలో యేసు ప్రభు వారు సిలువపై పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి. Forgiveness, the word in the Bible, it's forgiveness, it's not forgiveless. Forgiveness అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, ఫర్గివ్లెస్ అనేది మనం కాదు. ఎప్పుడైతే మన జీవితాల్లో ఇతరులను మనం క్షమించకుండా మనం జీవిస్తామో, మనం నమ్మట్లేదు దేవుడు మనల్ని క్షమిస్తారు అనేది మనం నమ్మట్లేదు. We are not believing when we don't forgive others, we are not believing that God is forgiving us అనేది మనం నమ్మకుండా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. యేసుప్రభు వారు మీరు గమనించండి, యేసుప్రభు వారు ఎంత గొప్ప హృదయం కలిగింది యేసయ్య కనగా, ఆయన క్షమించిన పేతురికి మొట్టమొదటిగా కనపడ్డారు. అనుమానించిన శిష్యులు, పారిపోయిన శిష్యులకి వారు పునరుద్ధానుడయ్యాక వారు కనపడ్డారు. వారు ముట్టుకునే ఒక అవకాశం వారి జీవితాల్లో ఇచ్చారు. మీకు సమాధానం కలుగునుగాక అనే మాట వారికి చెప్పారు. మీ దేవుని ఆత్మతోని, పరిశుద్ధాత్మతో దేవుడు వారిని దీవించే విధంగా జరిగింది పెంతెకోస్తు పండగ రోజు. ఈరోజు ఇవన్నీ మనం గ్రహిస్తే, forgiveness is not an option, forgiveness is the healing power of God. మనం ఎప్పుడైతే మనము దేవుడి దగ్గరకు వచ్చి దేవా నేను పాపినని మనం అడిగి మనం క్షమాపణ పొందితే దేవుడు తప్పనిసరిగా క్షమించే దేవుడు. And when we ask God for our self to forgive, we have to forgive others completely అనేది కూడా మనం గమనించాలి. We need to ask God to forgive our self and we need to learn to forgive others completely. దీనికి ఒక ఎగ్జాంపుల్ బైబిల్లో చెప్పాలి అంటే, యోబు గ్రంథాన్ని ఒక మాట గమనిస్తే, యోబు గ్రంథంలో యోబు గారు అన్న మాట, ఆ కాలంలో అబ్రహాం గారికి సమకాలికులుగా ఉన్న యోబు గారు అన్న మాట, నా విమోచకుడు సజీవుడని. My redeemer liveth అనే మాట యోబు గారు అన్నారు. కానీ యోబు గారి జీవితాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఏ స్నేహితులైతే వారిని ఆదరించడానికి వచ్చారో, ఏ స్నేహితులైతే వారి తోడున్నారో, ఏ స్నేహితులైతే వారిని ఓదార్చడానికి వచ్చారో, వారి కుటుంబం నాశనం అయిపోయింది, ఆస్తి అంతస్తులు నాశనం అయిపోయి, వారి ఆరోగ్యం పాడైపోయింది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడున్న స్నేహితులు వారిని ఆదరించలేదు. అక్కడున్న స్నేహితులు వేలిపెట్టి చూపెట్టారు. అక్కడున్న స్నేహితులు నువ్వు ఈ శిక్ష పొందుతున్నావు అంటే నువ్వు పాపం చేసావనే విధంగా హేళన చేస్తున్నారు. నీకు జరిగింది కరెక్ట్ అనే విధంగా స్నేహితులు ఇన్ని అధ్యాయాలలో మనం చదువుతున్నప్పుడల్లా స్నేహితులు ఇంత భయంకరంగా మాట్లాడినప్పటికీ దేవుడు అన్న మాట ఇక్కడ ఉన్న వారు ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలు గుర్తుపెట్టుకోవాల్సింది, దేవుడు అన్న మాట, యోబు అనే వ్యక్తి ప్రార్థన చేస్తేనే నేను మిమ్మల్ని క్షమిస్తాను అని అన్నారు. యోబు అనే వ్యక్తి ప్రార్థన చేస్తేనే నేను మిమ్మల్ని క్షమిస్తాను అని అన్నప్పుడు స్నేహితులు యోబు గారి దగ్గరకు వచ్చినప్పుడు యోబు గారు చేసిన పని, he prayed for his friends అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు ఈ బైబిల్ ఎంత సత్యమైన బైబిల్ అనేది మనం గమనిస్తే, యోబు గారు అన్నీ కోల్పోయారు. ఒక మానవుడు ఏదైతే కోల్పోకూడదు అని అనుకున్నారో అన్నీ కోల్పోయినప్పటికీ ఎప్పుడైతే యోబు గారు వారి స్నేహితులని క్షమించారో యోబు గారు రెండింతలుగా ఆశీర్వదింపబడ్డారు. ఇక్కడ ఉన్నవారు మన జీవితాలు గమనించాలి. Forgiveness is not an option. Forgiveness is the healing power of God. And there is a misconception about forgiveness. ఒక మిస్కన్సెప్షన్ అబౌట్ ఫర్గివ్నెస్ ఏంటిదనగా, I will forgive but I will not forget. నేను క్షమిస్తాను కానీ నేను మర్చిపోను. క్షమాపణ అనే దానికి ఒక రియల్ మీనింగ్ ఏంటిదనగా, మనకి వారిపై ఉన్న కోపాన్ని మనం పక్కకి పెట్టడము. We will lay aside the anger what we have on other people. అది మనం ప్రక్కకి పెడతాం అనేది క్షమాపణకి సాదృశ్యంగా ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. కానీ మనం క్షమిస్తుంటాం, మనం మాట్లాడుతుంటాం, భార్య అయినా, భర్త అయినా, అత్తగారైనా, మామగారైనా, మర్దైనా, అల్లుడైనా, లేకపోతే తోబుట్టులైనా, సంఘస్థులైనా, will forgive, will talk. కానీ కొట్లాట వచ్చింది, మళ్ళీ ఏదైనా సమస్య వచ్చిందంటే 1947 నుంచి స్టార్ట్ చేస్తుంటాం. ఫర్గివ్నెస్ is forgetting అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అందుకే నాతో పాటు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం.
అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు.
అపకారము మనసులో ఉంచుకో.
మనస్సులో ఉంచుకొనదు.
When we love, will not put in anything in our heart. మన హృదయం పరిశుద్ధంగా ఉండే విధంగా ఉండాలి. కాబట్టి when we forgive, we need to forget, because God is saying, I will no more remember your sins. నేను ఇంకేమాత్రము నీ పాపాల్ని నేను గుర్తుపెట్టుకోనని దేవుడు అంత స్పష్టంగా ఆయన క్షమిస్తే, దేవుడు నేర్పించింది, నీ శత్రువులని నువ్వు ప్రేమించని దేవుడు నేర్పించారు. ఆయన పేతురు నిరాకరించిన పేతురుని దేవుడు క్షమించారు. అక్కడ ఉంటే దేవుడు అక్కడ ఇస్కరియోతు యూదాన్ని కూడా క్షమించేవాడు. దేవుడు దావీదు గారిని క్షమించారు. దేవుడు అనేకుల్ని బైబిల్లో ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా జీవించారో వారందరినీ దేవుడు క్షమించినప్పటికీ ఈరోజు ఆ క్షమాపణ అనేది మన జీవితాల్లో చాలా కష్టం. I agree, 100 కాదు 200% I agree. మనపై నిందలు వేసిన వారిని, మన సొంత రక్తాన్ని కొన్ని మార్లు మనం క్షమించాలంటే చాలా కష్టమైనది, చాలా కష్టమైనది, కానీ అసాధ్యమైనది కాదు. It is very difficult, but it is not impossible when God is with us. ఒక్కసారి మన జీవితాలు యేసు ప్రభు వారి జీవితాన్ని మీరు గమనించి మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి. He not only forgave, he forgot what they have done. ఆయన అక్కడ పెట్టి మళ్ళీ ఎప్పుడు కూడా ఎప్పుడైనా ఒక క్లాజెట్లో ఒక కబోర్డ్లో పెట్టినట్టు అవసరాన్ని బట్టి మనం సూటిపోటి మాటలతోని ఎప్పుడైనా కొట్లాటలు వచ్చినప్పుడు, ఎప్పుడైనా భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు సూటిపోటి మాటలతో మాట్లాడేసి తర్వాత మనం ఏ జోక్ చేశాను నేను, ఉట్టిగానే అన్నానులే, నువ్వు మనసులో పెట్టుకోకలే అనే విధంగా మాట్లాడుతాం. No, the love of God does not teach us. దేవుని యొక్క ప్రేమ మన జీవితాలు అది నేర్పియదు. దేవుని ప్రేమ మనకు నేర్పించేది when we forgive we have to forget అనేది మన జీవితాలు గ్రహించాలి. కానీ లోకము మనకు నేర్పించేది నువ్వు క్షమించు కానీ మర్చిపోకు అనేది మాట లోకం నేర్పిస్తుంది. ఇంకొక విషయం లోకం మనకు నేర్పించేది, మనం క్షమిస్తాము కానీ నమ్మడం చాలా కష్టం. There will be trust issues. మనం క్షమిస్తాం, వ్యసనాలకు అలవాటైన వారు మారు మనసు రక్షణ పొందినప్పటికీ, మోసాలు చేసిన వారు మారు మనసు రక్షణ పొందినప్పటికీ, క్షమాపణ అడిగినప్పటికీ మన జీవితాల్లో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, వారిని తిరిగి నమ్మాలంటే చాలా కష్టమైనది. సిలువపై యేసు ప్రభువారు దేని కోరుకున్నారు? సిలువపై యేసు ప్రభువారు దేని కోరుకున్నారు? ఏదెను వనము లాంటి జీవితాన్ని మనకిచ్చిన యేసు ప్రభువారు ఈరోజు యేసు ప్రభువారు సిలువపై ఉండడానికి కారణం ఎవరు? మనం, నేను. ఆయన సిలువపై ఉండడానికి కారణము నేను, కానీ ఆయన నన్ను నమ్ముతున్నాడు. He's trusting me. ఎన్నోసార్లు ఎన్నోసార్లు నా ఆత్మీయ జీవితంలో, నా యవ్వన జీవితంలో ఎన్నో మార్లు నేను ఆయనను వైఫల్యం చెందేటట్టు, ఆయన అవమానం పొందేటట్టు నేను చేసినప్పటికీ, నా మాటలు, నా చూపులు, నా ప్రవర్తన ద్వారా నా యవ్వన వయసులో నేను ఎన్నో మార్లు తప్పు చేసినప్పటికీ, మనుషులు నమ్మినా నమ్మకపోయినా నా దేవుడు నన్ను నమ్మాడు. ఆ దేవుడు నిన్ను కూడా నమ్ముతున్నాడు. When God is forgiving you and trusting you, you also need to forgive and trust God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అది మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేవుడు అన్నమాట, నిన్ను ప్రేమించిన వారిని ఎవరైనా ప్రేమిస్తారు, కానీ నీ శత్రువులని నువ్వు ప్రేమించాలి. నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి. సిలువపై పలికిన మొట్టమొదటి మాట చరిత్రని తిరిగి రాసిన మాట. ఇంత వ్యక్తి ఎవరండి? అందరూ దేవుళ్ళు కావాలని కోరుకుంటారు. అందరూ నా జీవితంలో ఒక ప్రార్థన చేస్తే నాకు ఇంత గొప్ప వరాలున్నాయి, ఇంత గొప్ప తలాంతులు ఉన్నాయని మాట్లాడేవారు ఉన్నారు. కానీ మనిషి దేవుడు అవ్వాలని కోరుకునే వారు ఉన్నారు. కానీ దేవుడే మనిషిలాగా ఈ లోకంలోకి వచ్చిన వారు ఒక్కరే, అది మన దేవుడు యేసు ప్రభువారు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ఒక్కసారి ఆలోచించండి. Forgiveness is not an option. దేవానికి సాధ్యమైతే వీరిని క్షమించు అని దేవుడు యేసయ్య ప్రార్థన చేయలేదు. తండ్రి, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి ఎరుగరు గనక వీరిని క్షమించండి.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము, క్షమించు.
సాధ్యమైతే క్షమించండి అని అనలే, సాధ్యమైతే క్షమించండి అని అనలే. ఆయన అక్కడ అడిగారు, సాధ్యమైతే ఈ గిన్నె తొరలించండి అని అన్నారు. కానీ నెక్స్ట్ వర్స్లో గమనిస్తే, if it is not possible, your will should be done. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాలు ఆలోచించవని, forgiveness is not an option. Forgiveness is the healing power of God. First thing, you have to forgive yourself. Next thing, you have to forgive people completely. And another thing, you have to forgive people repeatedly. Israel ప్రజల జీవితాన్ని మీరు గ్రహిస్తే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశాన్ని నుంచి ఈ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చేంత వరకు తప్పులు చేస్తూనే ఉన్నారు, వాక్యానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూనే ఉన్నారు. కానీ వారి జీవితాల్లో మీరు గమనిస్తే కొద్దిసేపటి వరకే దేవుడు వారి నుంచి దూరం అయ్యారు. కానీ దేవుని యొక్క ప్రేమ ద్వారా తిరిగి వారి దగ్గరికి రప్పించుకున్నారు. We need to forgive. That is Christianity. That is the love what Jesus taught us as a human when he was in this world. He taught us that అనేది మన జీవితాల్లో ఒకసారి గ్రహించాలి. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్న వారు గమనించాల్సింది, forgiveness has to be granted, it cannot be earned. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి యవన బిడ్డలు చాలా ప్రాముఖ్యంగా. Forgiveness has to be granted, it cannot be earned. Trust cannot be granted, it has to be earned. Forgiveness can be granted, it cannot be earned. మనం క్షమాపణ పొందుకోవాలి, అది సంపాదించుకోలేం. కానీ నమ్మకము పొందుకోలేం, అది మనము సంపాదించుకోవాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాలు ఈ ఒక్క మాట గురించి మీరు వ్యక్తిగతంగా మీరు ఆలోచించండి. బల్లలో పాల్గొనే ముందు మన జీవితాల్లో నీలో ఇంకా ఎవరిపైనైనా కోపం ఉంటే, నీలో ఇంకా ఎవరినైనా నువ్వు క్షమించరాని గుణం నీ జీవితాల్లో ఉంటే ఒక్కసారి ఆలోచించు. కానీ ఈ లోకంలో ఉన్న పరిస్థితులు ఏంటిదంటే, ఎవరి బిడ్డలు కానీ ఇంకా పెద్దవారు వివాహాలైన వారు కానీ ఎవరైనా ఉంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. మనుషులు బ్రతుకున్నప్పుడు కన్నీరు కార్చేటట్టు చేస్తాం, మనుషులు చనిపోయాక వారిని క్షమాపణ అడుగుతుంటాం. మనుషులు బ్రతుకున్నప్పుడు కన్నీరు కార్చేటట్టు చేస్తాం, మనుషులు చనిపోయాక క్షమాపణ అడుగుతుంటాం. It's never too late, it's never too late. ఈరోజు మన జీవితాల్లో ఎవరినైనా కన్నీరు కార్చేటట్టు, మన తల్లిదండ్రులు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, తోబుట్టులు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. When you have time, go and ask God forgiveness. ఇంకొక వారు ఉంటారు, కన్నీరు కార్చేటట్టు ఒకరిని చేసి సంఘానికి వచ్చి దేవుడిని క్షమాపణ అడుగుతారు. నో, దేవుడు అది నేర్పియలేదు. ఎవరినైతే నువ్వు బాధ పెట్టావు వారిని క్షమాపణ అడుగు, నువ్వు నా దగ్గరికి రా, నేను నిన్ను క్షమిస్తాను. ఈరోజు నేను నా జీవితాల్లో గమనించాలి, మనుషులు బ్రతుకున్నప్పుడు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఒక్కసారి ఆలోచించాలి. When people are alive, make them happy. When people are alive, go ask them forgiveness. I have hurt you. నాకు తెలుసు నేను మిమ్మల్ని బాధ పెట్టాను, దేవుడు నన్ను క్షమించినట్టు మీరు నన్ను క్షమించండి. పరలోక ప్రార్థనలో మనం ప్రతిరోజు చేసే ప్రార్థన ఏమని చేసాం? ప్రార్థన, తండ్రి ప్రకారము మీరు నన్ను.
ఫర్గివ్నెస్సా ఫర్గివ్ లెస్సా అనేది ఒక్కసారి ఆలోచించాలి. రెండవ మాట, అదే లూకా సువార్త 23వ అధ్యాయం 35వ వచనం నుంచి 43వ వచనం వరకు తమ్ముడు చదువుమా.
ప్రజలు నిలువబడి చూచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనుమని అపహసించిరి. అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి.
అని చెప్పి. Thank you మా, thank you తమ్ముడు. ఇక్కడ మీరు గమనిస్తే ఒకే వ్యక్తి మాట్లాడుతున్నట్టుగా మనకు కనపడుతుంటాయి. కానీ మత్తయి సువార్త 27వ అధ్యాయంలో మనం గమనిస్తే, అమ్మా మత్తయి సువార్త 27వ అధ్యాయం 35వ వచనం, మత్తయి సువార్త.
వారాయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి. అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైగా ఉంచిరి. మరియు కుడివైపు ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
వారితో కూడా చదువుమా.
సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెలుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడాను ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన
ఆయన, ఇది ప్రాముఖ్యమైన, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగ అనలేదు, దొంగలును అలాగే ఆయనను నిందించి.
బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. నిందించిరి.
ఇక్కడ మనం గమనించాలి, బందిపోటు దొంగలు, క్రిమినల్స్, ఇవన్నీ రెవల్యూషనరీస్ అనేది ఒక్కొక్క సువార్తలో విధంగా రాయబడ్డ మాటలో మనం గమనిస్తే, ఇద్దరు సిలువ వేయబడ్డ ఇద్దరు, ఒకవైపు లెఫ్ట్ అండ్ రైట్ ఇద్దరు కూడా యేసు ప్రభు వారిని హేళన చేస్తున్నారు, యేసు ప్రభు వారిని నిందిస్తున్నారు. ఎందుకు దేవుడు బందిపోటు దొంగలతోని అక్కడ సిలువ వేయబడ్డారు అనేది గమనిస్తే ఇది ఒక ప్రవచనం. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.